ఆ పోగ్రాం అడ్డుకునే దానికే అక్కడ బస్సులు పెడుతున్నారు మీరంటే మీరు కదా మీ ఎయిర్ ఇంటింటి ప్రచారం ఉంది నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం జరుగుతుంది ఏరియాలో జరుగుతా ఉంది కేవలం దాన్ని దానికే కొంతమంది పోలీసు అధికారులు నిన్నే చెప్పారు ఇద్దరు పోలీసు అధికారులు అది చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టారు దుర్మార్గంగా దారుణంగా పెట్టారు

ఇప్పుడు గత దాదాపు సంవత్సర రోజులుగా నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్ పోస్టింగ్స్ పెడుతున్నాయి వన్ ఇయర్ గా సరే మీకుండే ఇబ్బందులు మీకుంటాయి కంప్లైంట్ ఇచ్చిన మీరు ఉద్దేశంతో మనం పట్టించుకోవాలి ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది రాత్రి మా అకౌంటెంట్ మీద సోషల్ మీడియాలో పోస్టింగ్ ఒకటి వస్తే దాన్ని హజరాడని ఒక అబ్బాయి కార్పొరేటర్ భర్త షేర్ చేశారు దానికి ఉదాయన రాత్రి పదకొండు షేర్ చేశారు లేదా మీ మీరు వచ్చి వచ్చేసి నేను వచ్చిందా ఇక్కడ ఏంటంటే ఈ రోజు నా భార్య నా ఇద్దరు కుమార్తెలు ఇంటింటి ప్రచారం కుదరకూడరు అది ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉంది నేను చెప్తున్న మేసి ఫోన్ చేసి లెవెన్ థర్టీ అయిపోద్ది ప్రోగ్రామ్ ఇదేం మటర్ కేసు కాదు కదా దమతనం కేసు కాదు కదా లెవెన్ థర్టీ ప్రోగ్రామ్ అయిపోద్ది లెవెన్ ఫార్టీ ఫైవ్ హజరా స్టేషన్ స్టేషన్లో ఉంటాడు మీకు నచ్చిన కేసు మీరు పెట్టుకోండి మేము కూడా సుప్రీం కోర్టు జడ్జిమెంట్ ఉంటుంది రెండేలా మేము కోర్టు పెడతాం ఇబ్బంది లేదు అండ్ మీరు కానిస్టేబుల్ కూడా స్పాట్ కి వచ్చిందా లెవెన్ థర్టీ నా భార్య నా కుమార్తె ప్రోగ్రామ్ అయిపోద్ది ఇక్కడ ఈ ఏరియాలో అతను కార్పొరేట్ అంటే భారీ కార్పొరేట్ అతను ఉండాలా అంత హడావుడిగా ఏం అదే మర్డర్ కేసా లేకుంటే ఇంకేదన్నా దమతనం కేసా స్మగ్లింగ్ కేసా కాదు కదా సోషల్ మీడియాలో పోస్టు షేర్ చేశాడు పోస్ట్ పెట్టడం కూడా కదా పోస్ట్ షేర్ చేశాడు అట్లయితే నేను కూడా షేర్ చేసిన అందరికి తప్పే ఉందండి ఒక మీడియాలో పోస్టింగ్ వచ్చినప్పుడు నచ్చితే షేర్ చేస్తారు అంటే మీద పెట్టినప్పుడు మాత్రం నేను భరించాలా మాట్లాడి సరిగ్గా